ఇక ఇప్పుడు ఎవరి గురించి అయ్యా మాట్లాడుతున్నాం అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా కొత్తగా ఎన్నికయ్యిండు కదా పెద్ద సారు రామచంద్రరావు సారు. ఆ సారు కాంగ్రెస్ సర్కారు మీద గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిండు. బీసీ రిజర్వేషన్ పేరుతోని పబ్లిక్ సేవల పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ సర్కారు. అసలు ఓటు బ్యాంకు కోసమే కాంగ్రెస్ రిజర్వేషన్ నాటకం ఆడుతున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కారు హామీ ఇచ్చింది. కానీ అందులో ఇప్పుడు పది శాతం మతపరమైన రిజర్వేషన్లను కలపాలని చూస్తున్నది. ఇది బీసీలకు వ్యతిరేకమైన చర్య. విద్యా ఉద్యోగాలలో మతపరమైనటువంటి నాలుగు శాతం రిజర్వేషన్లను బీజేపీ గతంలోనే వ్యతిరేకన చేసింది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవినీతి ప్రజా వ్యతిరేకత పాలనను కొనసాగింపు చేస్తున్నది. గత ప్రభుత్వాలు పంచాయతీ వ్యవస్థలను నిర్వీర్యం చేసినాయి అని చెప్పి ఇగో ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు మస్తు గరానికి రాబట్టిండు. ఇటు పక్కన బీఆర్ఎస్ పార్టీ మీద, అటు పక్కన కాంగ్రెస్ పార్టీ మీద. ఇంకా అంతనే కాకుండా పార్టీ శ్రేణులకు స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాలని చెప్పి కూడా గట్టి పిలుపే ఇచ్చిండు. కార్యకర్తలు కల్లాలంటే నాయకులు కలిసి కట్టగా ముందరికి పోవాలి. బీజేపీ సర్కారు పక్కా రావాలన్న ఆకాంక్షల ప్రతి ఒక్క కార్యకర్త పబ్లిక్లలో పోయి పని చెయ్యాలి, పబ్లిక్ మన్ననలను పొందాలి, వాళ్ళ తక్లీఫ్లను తెలుసుకోవాలి. ఇక స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత మీద ఈ నెల పద్దెనిమిది కెంచి ఇరవై వరకు జిల్లా స్థాయి, ఇరవై ఒకటి కెంచి ఇరవై మూడు వరకు మండల స్థాయి వర్కు షాపులు, ఇరవై ఐదు కెంచి ఇరవై ఆరు తేదీలల్లా పోలింగ్ బూత్ బయటకులు నిర్వహణ చేయాలని చెప్పి పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి సునీల్ బన్సల్ సార్ పిలుపునిచ్చుకుంటా వచ్చిండు. ఇక చిన్న ముఖ్యమంత్రి ఉన్నాడు కదా భట్టి విక్రమార్క సారు, ఆ సారుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సార్ లీగల్ నోటీసులు ఇచ్చిండు. అయ్యా రోహిత్ వేముల ఆత్మహత్య ముచ్చట్లల్లా బట్టి చేసినటువంటి మాటలు చాలా తప్పుదో పట్టించేటట్టే ఉన్నాయి. నేను దీన్ని తీవ్రంగా ఖండన చేస్తున్నా. ఇవన్నీ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినందుకు మూడు రోజులలో బహిరంగంగా క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను కూడా అనుకుంటా వచ్చిండు. ఇక అట్లా కాని పచ్చంలల్లా ఇరవై ఐదు కోట్ల పరువు నష్టం దావా కూడా చేస్తానని చెప్పి క్రిమినల్ కేసులను కూడా ఎదుర్కోక తప్పదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇక ఈ తీరుగా గట్టిగానే సవాలు ఈసరబట్టిండు.